ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్మిక శాఖతో సహా పలు ప్రభుత్వ శాఖలపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. మెగా డీఎస్సీని ఈ నెలలోనే ప్రకటిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసన మండలిలో వెల్లడించారు. సంక్షేమ వసతి గృహాల్లో మరమ్మతులకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ఆ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పి రాజశేఖరం విజయం సాధించారు. చేనేత కార్మికులకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రతి నెలా ప్రదర్శనలను ఏర్పాటు చేస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత శాసన మండలిలో పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి ఈరోజు పలు ప్రభుత్వ శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈరోజు శాసనసభ సమావేశాల్లో పాల్గొన్న అనంతరం కార్మిక శాఖపై అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. కాగా ఈ మధ్యాహ్నం గనుల శాఖపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారు. మెగా డీఎస్సీని ఈ నెలలోనే ప్రకటిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఈరోజు శాసనసభ సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో సభ్యులడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. యువత ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను అత్యంత పారదర్శకంగా నిర్వహించామని మంత్రి తెలియజేస్తూ,
రెండు ఏడు ఇరవై నాలుగుకి టెట్ నిర్వహించడం జరిగింది. నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది అప్లై చేశారు. దాంట్లో మూడు లక్షల అరవై ఎనిమిది వేలు మంది అపియర్ అయ్యారు. లక్ష ఎనభై ఏడు వేల మంది క్వాలిఫై అయ్యారు అధ్యక్ష. మూడు పది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పది ఇరవై నాలుగు వరకు టెట్ కూడా పూర్తి చేస్తాం జరిగింది అధ్యక్ష. వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తాం జరుగుతుంది అధ్యక్ష.
సంక్షేమ వసతి గృహాల్లో మరమ్మతులకు యాభై ఏడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయల నిధులను విడుదల చేశామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా శాసన మండలిలో సభ్యులడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యమిస్తున్నామని అన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు సన్నబియ్యంతో కూడిన భోజనాన్ని అందించనున్నామని మంత్రి తెలియజేస్తూ.
రాష్ట్రంలో మొత్తం పది వందల యాభై ఒక్క హాస్టల్స్ ఉంటే అందులో బాలికలకి నాలుగు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. ప్రీ మెట్రిక్ హాస్టల్స్ రెండు వందల ఎనభై ఎనిమిది, పోస్ట్ మెట్రిక్ నూట యాభై ఉన్నాయి అధ్యక్ష. మరమ్మతుల కోసం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంవత్సరానికి యాభై ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలని విడుదల చేస్తాం అధ్యక్ష. పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఇంకోటి, రేపు విద్యా సంవత్సరం నుంచి అన్ని సంక్షేమ హాస్టల్లో బీపీటీ రైస్ తోని మనం భోజనాలు పెట్టబోతున్నాం అధ్యక్ష. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కార్పెట్, బెడ్షీట్ ఇచ్చినటువంటి చరిత్ర అంటే ఈ ప్రభుత్వంలోనే బెడ్షీట్స్, కార్పెట్స్ తో పాటు టవెల్స్ కూడా రెండు టవల్స్ ఇచ్చాం అధ్యక్ష.
దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు వంద రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఏడు నుంచి ఈ ఏడాది మార్చి పదహారవ తేదీ వరకు నిర్వహించే వంద రోజుల ప్రచారంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన మూడు వందల నలభై ఏడు జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఈ నెల ఎనిమిదవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం జిల్లాలోని వెలిగొండ ప్రాజెక్టును ముఖ్యమంత్రి సందర్శించి అక్కడి పనులను పరిశీలిస్తారని తెలియజేశారు. అలాగే కాలువల తవ్వకం, నిర్వాసితుల పరిహారంపై అధికారులతో చంద్రబాబు నాయుడు సమీక్షిస్తారని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయం సాధించారు. ఆయన తన సమీప ప్రత్యర్థి పీడీఎఫ్కు చెందిన కెఎస్ లక్ష్మణరావుపై ఎనభై రెండు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. రాజేంద్రప్రసాద్కు రెండు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు రాగా లక్ష్మణరావుకు లక్షా నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు పోలయ్యాయి. ఈ సందర్భంగా గుంటూరులో ఆలపాటి రాజేంద్రప్రసాద్ పాతికేయులతో మాట్లాడుతూ,
దాదాపు ఆరు నెలల నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రస్థానం ఒక గొప్ప విజయంతో ప్రభుత్వానికి మద్దతుగా ఎన్డీఏ కూటమి నాయకత్వాన్ని మరొకసారి సమర్థించినటువంటి ప్రజలకి, ఆశీస్సులు అందించినటువంటి పట్టభద్రులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇది ఒక అపూర్వమైనటువంటి విజయంగా మనం భావించాలి.
కాగా ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పి రాజశేఖరం విజయం సాధించారని అధికారులు వెల్లడించారు.
ఈరోజు ప్రపంచ స్థూలకాయ అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా అధిక బరువుతో బాధపడే సమస్యనే ఊబకాయమంటారు. సరైన ఆహార నియమాలు పాటించకపోవటం, వ్యాయామం చేయకపోవటం, నిద్రలేమి, మానసిక సమస్యలు వంటివన్నీ స్థూలకాయానికి ప్రధాన కారణాలు. సమతుల ఆహారం తీసుకోవటం ద్వారా ఊబకాయాన్ని తగ్గించుకోవచ్చని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత నెల మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావిస్తూ,
खाने में तेल का कम उपयोग और ओबेसिटी से निपटना यह केवल पर्सनल चॉइस नहीं है, बल्कि परिवार के प्रति हमारी जिम्मेदारी भी है। खान पान में तेल का अधिक इस्तेमाल हार्ट डिसीज, डायबिटीज और हाइपरटेंशन जैसी ढेर सारी बीमारियों की वजह बन सकता है। अपने खान पान में छोटे छोटे बदलाव करके हम हमारे फ्यूचर को स्ट्रांगर, फिटर और डिसीज फ्री बना सकते हैं।
చేనేత కార్మికులకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రతి నెల ప్రదర్శనలను ఏర్పాటు చేస్తున్నామని చేనేత, జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా ఈరోజు శాసన మండలిలో సభ్యులడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. చేనేత రంగ ప్రోత్సాహకానికి అనేక క్లస్టర్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. నేత కార్మికులకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఆర్థిక సాయం అందిస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
చేనేత కార్మికులకు ఎన్టీఆర్ భరోసా పథకం ఈ పది నెలల్లోనే సుమారుగా తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే మూడు వందల అరవై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఈ ఎనిమిది నెలల్లోనే పది క్లస్టర్లు ఏర్పాటు చేశాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, చేనేత కార్మికులకు చేదోడుగా ఎన్ఎస్ఎఫ్సి కొనుగోలు కూడా ఎనిమిది నెలల్లోనే పదహైదు పర్సెంట్ పెరిగిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
రాష్ట్రంలో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమయ్యే పదవ తరగతి పరీక్షల హాల్ టికెట్లను వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే సదుపాయం కల్పించినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు శ్రీనివాసులు రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. నగదు చెల్లించలేదని ప్రైవేటు పాఠశాలలు హాల్ టికెట్లు నిలిపివేయకుండా ఉండేందుకు వీలుగా ఈ వెసులుబాటు కల్పించినట్లు పేర్కొన్నారు. వాట్సాప్ నెంబర్ తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిదికి హాయ్ అని సంక్షిప్త సందేశం పంపడం ద్వారా వచ్చే సేవలను ఎంచుకుని హాల్ టికెట్ను పొందవచ్చని సూచించారు. అలాగే ఆయా పాఠశాల లాగిన్లోనూ హాల్ టికెట్లను అందుబాటులో ఉంచామని వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్మిక శాఖతో సహా పలు ప్రభుత్వ శాఖలపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. మెగా డీఎస్సీని ఈ నెలలోనే ప్రకటిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనమండలిలో వెల్లడించారు. సంక్షేమ వసతి గృహాల్లో మరమ్మతులకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని ఆ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి పి రాజశేఖరం విజయం సాధించారు.
చేనేత కార్మికులకు ఆర్థిక చేయూత అందించేందుకు ప్రతి నెల ప్రదర్శనలను ఏర్పాటు చేస్తున్నామని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత శాసన మండలిలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.